మా దేవుని పిల్లలారా, కాబట్టి దేవుడు మనకు మరలా ఆయన తన కుమారుని ద్వారా ఆత్మనిచ్చాడంట. అదే గొప్ప ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. తరువాత మనం గమనిస్తే రక్షణ, విమోచన. ఎఫెసీ రెండవ అధ్యాయంలో మనం చూస్తే ఎఫెసీలు రాసిన పత్రిక రక్షణ అన్నమాట, విమోచన. విమోచన అంటే పాపం నుంచి విమోచన, పాతాళం నుంచి విమోచన, నరకం నుంచి విమోచన, విడుదల, మరణం నుంచి విడుదల, అవన్నీ కలిగించాడని మనకు ఎఫెసీ పత్రికలో తన కుమారుని ద్వారా మనకు విమోచన కలుగు చేశాడని లేఖనాల ద్వారా మనం చూస్తున్నాం. ఎఫెసీలు రాసిన పత్రిక రెండవ అధ్యాయము రెండు మొదటి వచనం, మీరు క్రీస్తు అపరాధముల చేత పాపముల చేత మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మల్ని క్రీస్తు కూడా బ్రతికించెను.
సచిన వారైనగా క్రీస్తుతో కూడా వాటిని
మూడవ వచనం, వారి వలె స్వభావిక సంబంధమైన దైవోగ్రతకు పాత్రులమై ఉంటిమి, అయినను దేవుడు కరుణా సంపూర్ణుడై కరుణా సంపన్నుడై ఉండి మనము ఆయన మన అపరాధము చేత చచ్చిన వారమై ఉండినప్పుడు సైతం మన ఎడల చూపిన మహా మహా ప్రేమ చేత మనను క్రీస్తు కూడా బ్రతికించెను. కృపచేతను మీరు రక్షింపబడి ఉన్నారు. అది ప్రియులారా. కాబట్టి మన రక్షణ, ఆయన విమోచన, ఆయన యొక్క ఆశీర్వాదం అని అర్థం ప్రియులారా. గమనించండి తండ్రి స్తోత్రం. విమోచన. కాబట్టి రక్షణ తన ప్రియకుమారుని ద్వారా మనకు ఆయన ఇచ్చినటువంటి గొప్ప రక్షణ, గొప్ప ఆశీర్వాదం అని అర్థం. ఆత్మ ఆత్మ సంబంధ ఆశీర్వాదం అర్థం. ఆ తర్వాత మనం గమనిస్తే ప్రియులారా, పాపములు క్షమించబడటం కదా. ఈ లోకంలో మన పాపాలను ఎవరు క్షమించలేరు, కానీ ఆయన రక్తము చేత మన పాపములను నుండి మనల్ని విమోచించిన వాడు మన ప్రభు అయిన యేసు అని అర్థం ప్రియులారా. యేసు రక్తం ప్రతి పాపము నుంచి పవిత్రులుగా చేయబడిన యోహాను పత్రిక ఒకటి ఏడు తొమ్మిది ప్రకారం మన పాపములకు క్షమాపణ, మన అపరాధములన్నిటినీ కొట్టివేసినటువంటి స్థితి. కొలసి పత్రికలో కూడా అంటాడు, మన అపరాధములన్నిటిని ఆయన ఎత్తివేశాడు, వాటి నుంచి మనల్ని విడిపించాడని మాట్లాడుతూ భక్తుడు కొలసి సంఘాన్ని పౌలు గారు రాస్తున్నటువంటి మాటలు ఒకసారి చూద్దామా. అపరాధములన్నిటినీ ఒకసారి చూద్దాం. దేవుడు వ్రాతపూర్వకమైన ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మనకు విరోధముగా ఉండిన పత్రమును మేకులతో కొట్టి సిలువ కొట్టివేసి, రుణముగాను విరోధముగా ఉన్న పత్రమును మేకులతో కొట్టివేసి, దాని మీద చేరాతను తుడిచివేసి, మనకు అడ్డము లేకుండా దాన్ని ఎత్తివేసి, మన అపరాధములన్నిటిని క్షమించి ఆయనతో కూడా మిమ్మల్ని జీవింపజేసిన ప్రధాన అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ జయోత్సవము చేత వారిని బట్టి తెచ్చి బాహాటంగా వేడుక కనపరచును. దేవునికి మహిమ కలుగును. పాప క్షమాపణ, అపరాధములకు క్షమాపణ అని అర్థం ప్రియులారా. మనం ఇంకా కొలసి ఒకటో అధ్యాయం పదమూడు వచ్చిన పద్నాలుగు వచనం చూస్తే గమనిస్తే ఆ పద్నాలుగు, ఆయన కుమారుని యందు మనకు విమోచనము అనగా పాప క్షమాపణ కలుగుచున్నది. ఆయన అదృశ్య దేవుని స్వరూపి సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
ఏలయనగా ఆకాశమందున్నవి, భూమియందున్నవి అదృశ్యమైనవి.
కాబట్టి పాపక్షమాపణ ఒక ఆశీర్వాదం, ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం. తర్వాత సమాధానం ఒకటి పంతొమ్మిదిలో కొలసీలోని ఒకటి పంతొమ్మిదిలో సమాధానం కూడా గొప్ప ఆశీర్వాదం అని అర్థం. ఈ రీతిగా నరకం నుంచి విడుదల
ఈయన ఆదియందు సంపూర్ణతయు నివసించవలెనని. ఇదేనా?
ప్రియమైన వాళ్ళారా. ఆ తర్వాత మనకు సమాధానం అనుగ్రహించాడు, నిత్య నరకం నుంచి మనం విడిపించాడు. ఇవన్నీ దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదాలు ప్రియులారా. కాబట్టి క్రీస్తు ద్వారా మనం పొందుకున్నటువంటి అవి నీవు నీవు పొందుకోలేవు. ఆ ఆత్మ సంబంధం ఆశీర్వాదం నీ సొంతం నువ్వు చేసుకోలేవు. కానీ క్రీస్తు ప్రభు వారు మన కోసం ఈ లోకానికి అరుదించి తన క్రయధనముగా తన ప్రాణాన్ని సిలువలో మన కోసం ధారపోసి సహాయం మనకు అనుగ్రహించాడు. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదం, రక్షణ ఆయన తప్ప ఎవరు ఇవ్వలేరు. పాపక్షమాపణ యేసయ్య తప్ప ఎవరు ఇవ్వలేరు. సమాధానం ప్రభు అయిన యేసుక్రీస్తు దేవునితో తండ్రి మానవుని సమాధానపరచడం, సిలువ చేత సంధి చేసి మనల్ని సమాధానపరచడం, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సిలువ రక్తం ద్వారా మనల్ని సమాధానపరచడం, మన పాపములను విడిపించాడు. ఇవన్నీ ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు. అది మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారానే మనకు అనుగ్రహించాడు. దాసులమైన మనల్ని స్వతంత్రులుగాను, దాసులమైన మనల్ని తన కుమారులుగాను ఆయన రక్తం ఇచ్చి మనల్ని కొన్నాడు. కాబట్టి ఆ ప్రభువును మనం విశ్వసిద్దాం, ఆయన ఇచ్చే రక్షణ పొందుకుందాం, ఆయన ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు పొందుకుందాం. ఇహ ఇహ ఇహపర సంబంధమైన ఆశీర్వాదం, ఫిజికల్ బ్లెస్సింగ్స్, స్పిరిచువల్ బ్లెస్సింగ్స్ మనం క్రీస్తు ఒక్కరే ఇవ్వగలిగిన వారు. ఆయన ద్వారా మనం పొందుకో, ఆయన నమ్ముకొని నీ మనసు మార్చుకొని ఆయన నీ సొంత రక్షకుడు అంగీకరించి సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన నమ్మి రక్షణ పొందితే, ఆయన విశ్వాసం ఉంచితే ప్రభువారు ఈ దీవెనలన్నీ మనకు అనుగ్రహిస్తాడు. అలాంటి కృప మనకి పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.